ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే షష్ఠగ్రహ కూటమి. ఇది ఎప్పుడు ఏర్పడుతుంది, దీని ద్వారా ద్వాదశ లగ్నాల వాళ్ళకి, లగ్నం తెలియని వారి రాసుల వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి మరియు ఏ పరిహార మార్గం చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఇందులో ఏ ఏ గ్రహాలు కలుస్తున్నాయి చూసుకున్నట్లయితే శని కర్మకారకుడు, రాహువు, శుక్రుడు, బుధుడు, రవి, చంద్రుడు. అయితే చంద్రుడు ఒక 2 రోజులు మాత్రం, అంటే 29వ తేదీ మార్చి నుంచి మార్చి రోజు షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఒక్క 2 రోజులు మాత్రం చంద్రుడు అక్కడ ఉండి దాని తర్వాత వెళ్ళిపోతాడు. పంచగ్రహ కూటమి ఉంటుంది దాని తర్వాత. అది కరెక్ట్గా 29 మార్చి నుంచి 15 రోజులు 5 గ్రహాలు కలిసి ఉంటాయి. దాని తర్వాత ఒక్కొక్క గ్రహం వెళ్ళిపోతూ ఉంటుంది. రవి, దాని తర్వాత శుక్రుడు, అలా అలా మారిపోతారు. అయితే ఈ గ్రహ కూటమి వల్ల ద్వాదశ లగ్నాల వారికి ఏమి జరగబోతుంది, ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలనే విషయాన్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా రాశి గురించి తెలుసుకుందాం. కన్యా లగ్నము, Kanya Rasi. మీకు మీ యొక్క లగ్నం నుంచి లేదా లగ్నం తెలియని వారి రాశి నుంచి చూసుకుంటే Kanya Rasi నుంచి సప్తమ స్థానంలో షష్టగ్రహ కూటమి ఉంటుంది 29 మార్చి నుంచి ఒక 15 రోజులు. అయితే అందులో 2 రోజులు మాత్రమే 6 గ్రహాలు కలిసి ఉంటాయి. 2 రోజుల్లో చంద్రుడు మారిపోగానే 5 గ్రహాలు కలిసి ఉంటాయి సప్తమ స్థానంలో. ఈ సప్తమ స్థానం అనేటువంటిది మనకి ఎటువంటి శుభ ఫలితాలు ఇస్తుంది ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక డిజైర్ ఉంటుంది చూసారా, ఒక ప్రయత్నం, ఒక కోరిక పుట్టింది, దాన్ని మనం కార్యరూపం దాల్చడానికి ఎంతవరకు మనం ఎఫర్ట్ పెడతాము అనేది సప్తమ స్థానం, కామ్యస్థానము అంటారు. ఆ కామ్యస్థానాన్ని చేరుకోవడానికి ఒక స్టెప్ ముందు పడడానికి బాగుంటుంది.
అందులో వివాహ జీవిత భాగస్వామి విషయం కావచ్చు, బిజినెస్ పార్ట్నర్స్ సంబంధించినవి కావచ్చు, సామాజికంగా కొంతమంది చూడండి ఒక్కొక్కసారి ఒక చిన్న పని మంచి పని చేయగానే సమాజంలో పెద్ద గుర్తింపు వస్తుంది. కొంతమందికి పాపం ఎంత వాళ్ళు కష్టపడుతున్నా గుర్తింపు అనేటువంటి తర్వాత సోషల్ మీడియాస్ ద్వారా కావచ్చు, యూట్యూబ్, రకరకాల మాధ్యమాలు ఉన్నాయి మనకి. ఆ రకంగా మీరు ఎక్కువ ఫోకస్ అవ్వడానికి, సమాజంలో ఎక్కువ ఫోకస్ అవ్వడానికి షష్టగ్రహ కూటమి, అందులో ముఖ్యంగా 29 మార్చి నుంచి ఏప్రిల్ 14 వరకు ఉండే పంచగ్రహ కూటమి కూడా మీకు తోడ్పడుతుంది. వివాహానికి, సామాజిక సంబంధించిన విషయాలకన్నిటికీ కొత్త అగ్రిమెంట్స్, కొత్త పరిచయాలు కూడా ఏర్పడతాయి. మీరు చేసేటువంటి వ్యాపారాలలో లాభం, ఇంతకుముందు గతంలో ఏదైతే లాభాలు రావట్లేదు అని ఇబ్బంది పడుతున్నారో లాభము రావడానికి ఎక్కువ గ్రహస్థితి అనుకూలంగా ఉంది. ఇక మరి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి చూసుకున్నట్లయితే ఇక్కడ సంతానం విషయంలోని ప్రేమించిన వారితో అనవసరమైన ఘర్షణ వాతావరణం జరుగుతుందనుకునేటప్పుడు ఆ యొక్క విషయాల్లోని కొంత జాగ్రత్త తీసుకోవాలి. మరియు ఇన్సూరెన్సెస్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో కొంతమంది చూడండి నెగ్లిజెన్సీ చేస్తుంటారు, పర్లేదు తర్వాత కడదాంలే, కార్ ఇన్సూరెన్స్ కావచ్చు, ఫ్యాక్టరీస్ కావచ్చు, వాళ్ళ ఇన్సూరెన్స్ పాలసీలు ఏమైనా రెన్యువల్ చేసుకునే విషయాలు కావచ్చు, ఇటువంటి విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లోనే తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. ఒక్కొక్కసారి టెంపుల్కి వెళ్ళి అక్కడేదో దోషం చేస్తూ ఉంటాం. అటువంటి విషయాల్లో రీసెర్చర్స్, పిహెచ్డి చేసేటువంటి విషయాల్లో, అదేవిధంగా ఏదైనా మెడికల్ రిలేటెడ్ సంబంధించిన వ్యాపారాలలో ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి విషయాల్లో, ఈ పర్టికులర్ అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. లగ్నంలో ఎప్పుడైతే కేతు సంచారం జరుగుతూ ఉంటుందో కొన్ని కొన్ని విషయాల్ని ఏమీ కాదులే అనేటువంటి నెగ్లిజెన్సీస్ కూడా ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు చేయవలసినటువంటి దేవతారాధన ఎక్కువగా కాళికా అమ్మవారి యొక్క ఆరాధన చేయడము, మరియు ఈ వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడం చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. మరియు గోవుకి బెల్లము, గ్రాసము ఇవి తినిపించండి, అన్ని విధాలా బాగుంటుంది. ఇక లగ్నము నక్షత్రం తెలియని వారు కూడా ఏం చేసుకోవాలో చెప్తాను. షష్టగ్రహ కూటమి జరిగినటువంటి ఆ 15 రోజులు, అందులో ఒక గ్రహం పక్కకు పోగా 15 రోజులు పంచగ్రహ కూటమి ఉంటుంది. ఉన్నందుకు మరి నక్షత్రము, రాశి ఏమి తెలియని వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఏం చూసుకోవాలి అంటే, ఒకటి, అందరూ కూడా ఫైనాన్షియల్ మ్యాటర్స్ సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి.
ఉద్యోగ సంబంధించిన వాటి మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడు వెళ్ళి రాహుతోని రవితోని అనేక గ్రహాలతో కలిసి ఉన్నాడు. అనేక అవకాశాలు కూడా వస్తాయి, రావని కాదు, కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. అదేవిధంగా సంతాన సంబంధించిన విషయాలు, వివాహ సంబంధించిన విషయాల మీద దీని ప్రభావం ఉంటుంది. అంటే జన్మజాతకం ఉన్నా లేకపోయినా దీని ప్రభావం వీటి మీద ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మరి ఇది కాలం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? సర్వసాధారణంగా ఆ సమయంలో గ్రహణాలు కూడా ఉన్నాయంటున్నారు. మార్చి 14, మార్చి 29. అయితే మన ఇండియాలో గ్రహణం లేదు కాబట్టి మన ఇండియా మీద పెద్ద ఎఫెక్ట్ ఏమీ ఉండదు. మార్చి 29 తర్వాత మనకి అక్కడి నుంచి మనకి సంవత్సరం కూడా, తెలుగు సంవత్సరం కూడా మారబోతుంది. ఎప్పుడైతే విశ్వవసు నామ సంవత్సరం వస్తుందో క్రోధినామ సంవత్సరం సంబంధించినటువంటి ప్రభావం కూడా తగ్గుతుంది. కాకపోతే విదేశీ సంబంధించిన విషయాల్లో అనేకమైనటువంటి దేశాలకి కొద్దిగా ఆర్థిక మాన్యము అంటూ ఉంటారు. ఈ ఆర్థిక మాన్య ప్రభావం విదేశాల మీద ఎక్కువ పడుతూ ఉంటుంది. మన దేశంలో పడదా అంటే చిన్నపాటి చూపిస్తుంది. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితిని, రాబోయేటువంటి గ్రహస్థితిని కనుక చూసుకున్నట్లయితే అది జలరాశుల్లో అవుతుంది కాబట్టి కొంచెం జల ప్రదేశాల్లో ఉండేవారు, విదేశాల్లో ఉండేవారు కొంత జల సంబంధించినటువంటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆకస్మికంగా జల సంబంధంగా వస్తుంటుంది చూసారు, వర్షాలు పడడం, తుఫాన్లను, సముద్రాలు పొంగడం, ఇట్లాంటి ప్రభావం జలరాశుల్లో షష్టగ్రహ కూటమి జరుగుతున్నందుకు దాని మీద ప్రభావం చూపిస్తుంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అయితే ఈ షష్టగ్రహ కూటమి తర్వాత కొంచెము భూమికి సంబంధించినటువంటి విషయాలలో చూసుకున్నట్లయితే కొంత పాజిటివ్ ఫలితాలు కూడా వస్తాయి మనకి ఇండియా మన ఈ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే. అంటే విశ్వవసునామ సంవత్సరం నుంచి ల్యాండ్ రిలేటెడ్ సంబంధించినవి కొంచెం స్లోగా మూమెంట్ వస్తుంది. ఇప్పుడు మనకి చూడండి, హైదరాబాద్లో ఎక్కడ భూములు అక్కడ స్ట్రక్ అయిపోయినట్టుగా ఉన్నాయి అని అనుకుంటున్నాను చూసారు. ఇది ఇంకొక 4-5 ఏళ్ల వరకు పెద్దగా మారే పరిస్థితి లేదు అని చాలామంది వాపోతున్నారు. కాకపోతే ఎప్పుడైతే విశ్వవసునామ సంవత్సరం కనెక్ట్ అయ్యి కేతువు ఎప్పుడైతే మనకి సింహరాశిలోకి ఎంటర్ అవుతాడో అక్కడి నుంచి భూతత్వ రాశుల నుంచి కేతువు సింహరాశిలోకి ఎప్పుడైతే ఎంటర్ అయ్యాడో అదొక మంచి ఫలితం ఇస్తుంది. మరియు దీంతో పాటు రవి సూర్య భగవానుడు మీనరాశిలోనే ఉంటున్నాడు. ఎప్పుడైతే మీనరాశిలో అనేక గ్రహాలతో కలిసి ఉంటున్నాడో ఇది కూడా ఇచ్చే రిజల్ట్ ఏమిటి అంటే లా అండ్ ఆర్డర్ మీద గవర్నమెంట్ తీసుకునేటువంటి నిర్ణయాలు విశ్వవసునామ సంవత్సరంలో, అదేవిధంగా అనేకమైనటువంటి విషయాల్ని లా అంటే మన లాలో ఉన్నటువంటి అనేకమైన విషయాలు ప్రక్షాళన జరగడం, ఒక నిర్దిష్టమైనటువంటి కొన్ని కొన్ని రూల్స్ ప్రవేశపెట్టడం, గవర్నమెంట్ కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ ప్రవేశపెట్టడం కూడా జరుగుతుంది. ఇక్కడ నాకు నక్షత్రము గ్రహము అంటే ఏమీ తెలియదండి, నేనేం చేసుకోవాలి రెమెడీ అని చెప్పి అనుకునేటువంటి వారికి ఒకటే, మనకి గ్రహణాలు వచ్చినప్పుడు అంటే 14 మార్చి ఒకటి వస్తుంది, 29 మార్చి ఒకటి వస్తుంది. ఆ సమయంలో ఈ షష్ఠగ్రహ కూటమి ఉన్నప్పుడు ఉండే గ్రహణానికి కూడా చాలా పవర్ ఉంటుంది. కాబట్టి మీరు ఏ దేవతామూర్తిని ఆరాధన చేసుకున్నా ఆ దేవత యొక్క నామాన్ని గ్రహణ సమయంలో తలుచుకోండి షష్ఠగ్రహ కూటమి ఉన్నప్పుడు. అదేవిధంగా మరొకటి ఏంటంటే లలితా సహస్రనామాలు నిత్యము లలిత చేసుకుంటూ ప్రాణాయామంతో కనుక లలిత అంటే ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి మళ్ళీ మూసేసి చిదగ్నికుండ సంభుతాల చేసినట్లయితే మీ గ్రహస్థితి ఎలాగున్నా కూడా 100కి 100% అమ్మవారి అనుగ్రహంతో మీరు అప్పుల బాధల నుంచి, ఫైనాన్షియల్ క్రైసిస్ నుంచి, ఏ పనులు జరగకుండా ఆగిపోతున్నాయి అనుకోండి, ఆ పనులన్నీ ముందు కదలడం ఇవన్నీ కూడా జరుగుతాయి అమ్మవారి అనుగ్రహంతో. శ్రీమాత్రే నమః.